వ్యాన్ దూరికి వెళ్ళిపోతుంది.
ఎలా ఉంది మా ఊరు? అందరూ అడుగుతుంటారు కదా మా ఊరు, ఒకసారి ఈ వీడియో తీసి పెట్టండి అంటుంటారు. సో ఈరోజు మా వదిన వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాము. ఒక లాగ్ అయితే చేయబోతుందో, ఏ లాగ్ చేయబోతుందో ఒకసారి ఈ వీడియోలో అయితే చూస్తున్నాం. ఇంటికైతే చేరుకున్నాము. కాలు మీద కాలు వేసుకుని దొరజగా పడుకో ఉన్నాడు. ఇక్కడ చూడారా ఏం చేస్తున్నారు.
ఇప్పుడు మా వదిన పచ్చిమిరపకాయలు కోసి ఉల్లిపాయలు దోశ వేస్తున్నారు.
ఏ కనకాంబరాలు కూడా వేసిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, పూలు కూడా వేసిపోయినాయి కనకాంబరాలు. చెట్లు కూడా బాగా పెంచుతుంది మా వదిన వీడియోలు. చెట్లు కూడా బాగా పెంచుతున్నది.
మొన్న పనగుంటా పిలిచాం కదా, దిగుడు పెట్టేసింది.
ఎక్కడ యా అప్పుడు వీడియోలు చూపించాం కదా పనగంటాకు. ఓ పనగంటాకు కూడా వచ్చేసింది రెడీగా. ఓకే, ఆకుకూర కూడా ఉంది ఇక్కడ, పూల చెట్టు,
విత్తనాలు
టెంకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇప్పుడే మొలకలు వస్తున్నాయి దీనికి కూడా. వావ్, మిరపకాయల చెట్టు ఇక్కడే ఒక బస్తాగా ఉన్నాయి మిరపకాయలు చూడండి. మిరపకాయలు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. మిరపకాయల చెట్లు, మిరపకాయ చెట్లు, రోజా చెట్లు, పూల చెట్లు. ఒకే ఒక పువ్వు కాస్తుంది ఫ్రెండ్స్ దీంట్లో అయితే.
కోస్తాడు.
మిరపకాయలు అయితే కోసేద్దాం.
ఈతకాయలు పెట్టలేదు కదా మనమ్మ.
లేదు
ఇద్దామా?
కుటుంబం అమ్మకైతే గుర్తు అంతే ఇವ್ರು పడేసినారు మాత వాడు పడేసినాను పడేసినారు.
డాన్స్ చేస్తుందా పైన?
అదే అమ్మ. ఓకే.
పిచ్చాలి నీట్గా.
గట్ట నువ్వు కొట్టేదానికి ఫస్ట్ పని నువ్వే గో పడల్లా అంజలి నీకు నాకు.
మాట్లాడుతున్నాడు.
అవన్నీ పెరికి పరీలే కావాలేమనుకుంటుంది
బద్దేసుకోవాలి బావ, బద్దేసుకోలా
అవన్నీ పెరికియాలే, యాంది అవన్నీ పెరికియాలే ఎట్ట చేసేది అనుకుంటుంది.
గుంట్లో గుంట్లోకి ఫోటో
కొట్టరిలే ఇంకెలకి చూసింది కదా నా ఫుడ్ అంటే
కరివేపాకు
పసుపు పొడి
పసుపు నువ్వే
ఏడుంది పసుపుగా
పసుపు ఎత్తుకురా.
పసుపు
ఫస్ట్ మైనస్ అక్క, ఫస్ట్ మైనస్ అక్క. మళ్ళీ ఆడబెట్టి మళ్ళీ కొట్టు. ఫస్ట్ మైనస్
ఇంకెందుకు వేస్తారో
ఫస్ట్ మైనస్ అప్పుడు బ్యాక్
కలుపు.
పులుపు లేకుండా అంటే ఈ పిండి ఒక రవ్వ పుల్లంగా ఉన్నది కాబట్టి పసుపు వేస్తారు. ఒక రవ్వ పులుపు.
బుర్ర
ఇప్పుడు
ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, నూనె, ఇంకా పచ్చిమిరపకాయ.
అరే ఆడేస్తున్నా పసుపు
కాదు
తాగిపోయింది.
కాంగలేవా కాంగనే. హే హే కర్మ నిప్పు కర్మ.
ఫస్ట్ బాగా వచ్చేసింది.
మాట్లాడు.
రెండు రోజులు ఉంది ఇక్కడ. ట్యాంక్ అలా ట్యాంక్ తోలు పట్టుకొస్తున్నాయి.
వ్యాన్ దూరి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
వావ్, చూసారు ఫ్రెండ్స్, రెడీగా వచ్చేసి తినడానికైతే నేనైతే ఈ దోశ పేరు వచ్చి పచ్చిమిరపకాయల దోశ అంట. మా వదిన వెరైటీగా చేస్తుంది. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. పచ్చిమిరపకాయలు వేసి దోశ దానిపైన వేసింది మరి చూసారు కదా వీడియోలో. ఈ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూడాలనేసి వచ్చానమాట.
అది కారం గురించి చెప్పినావా?
వావ్, ఇలా మిరపలు కలుపుకొని తింటే దోశలు కానీ చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు, అసలు చాలా బాగుంది. ఈ రోజుకి ఇదే లాగు. నిన్న ఏమంటే నిన్న చేపల ఫ్రై పెట్టాం. ఈ రోజు వచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు అన్నీ వేసే కరివేపాకు వేసినారు కాబట్టి మూడు రకాలైతే స్పెషల్గా చేసి తింటున్నాము.
పచ్చిమిర్చి. ఆవాలు.
చాలా బాగుంది. మా వదిన చాలా బాగా టేస్టీగా అయితే దోశ వేసిందన్నమాట. ఇది నిన్నట పిండి, అందువల్ల ఈరోజు పులుసు ఫ్రైలాకి దాన్ని బాగా పసుపు వేసి బాగా కలిపి చేశారు. అయినా చాలా టేస్టీగా ఉంది, పుల్లంగా కారంగా మిరప్పొడి నంచుకొని తింటా ఉంటే.